వీళ్ళేమంటా ఉన్నారంటే కౌంటర్గా kcr మనసంతా విషం, అందుకే కాంగ్రెస్ను విలన్గా చూపే ప్రయత్నం. అయితే ధనిక రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పుల పాలు చేశాడు, మేము ఇబ్బంది పెట్టాలనుకుంటే బీఆర్ఎస్ సభ జరిగేదా? మంత్రి పొంగులేటి kcr ఇంట్లో సోదాలు చేస్తే వేల కోట్లు దొరుకుతాయని జూపల్లి కృష్ణారావు అంటా ఉన్నాడు. సో వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఒకవేళ మేమే కనుక కక్ష కట్టినట్టయితే, మేమే కనుక రాజకీయ కక్షలకు ప్రయత్నం చేస్తే ఇవాళ kcr సభ ఇట్లా జరిగేదా అని చెప్పి అంటా ఉన్నారు. సో జూపల్లి కృష్ణారావు ఏమంటున్నంటే, గతంలో తను ఆ అదే పార్టీలో మంత్రిగా కూడా పనిచేసిండు జూపల్లి కృష్ణారావు, తను వేల కోట్ల రూపాయలు దొరుకుతాయని చెప్తా ఉన్నాడు. ఎవరి ఎవరింట్లో? kcr ఇంట్లో. అది బీఆర్ఎస్ అధినేత kcr తన మనసంతా విషయాన్ని నింపుకొని కాంగ్రెస్ పార్టీని విలన్గా చూపించే ప్రయత్నం చేశారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దుయ్యబట్టారు. BRS Rajatotsava Sabhalo కాంగ్రెస్ సర్కారుపై kcr చేసిన వ్యాఖ్యల కౌంటర్గా ఆయన జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసం వద్ద మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, సీతక్కలతో కలిసి మీడియాతో మాట్లాడారు. ధనిక రా ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పుల పాలు చేశారని పేర్కొన్నారు. kcr కాలంలో కాంగ్రెస్ సభలకు రాకుండా ఆటో డ్రైవర్లు, ప్రైవేట్ టాక్సీ డ్రైవర్లను ఇబ్బందులు పెట్టారని, కనీసం ఆర్టీసీ బస్సులు అద్దెకు కూడా తీసుకొనివ్వకుండా చేశారని, తాము ఇబ్బంది పెట్టాలనుకుంటే kcr సభ జరిగేదే కాదన్నారు. దళితుడిని సీఎం చేయలేని kcr కనీసం ఎల్ఓపి హోదాలో ఆ ఎల్ఓపి హోదా అయినా దళితుడికి ఇవ్వచ్చు కదా అని ప్రశ్నించారు. రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టి పథకాలు ఇవ్వట్లేదని kcr తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ఈ విషయంలో డేట్ ఫిక్స్ చేయండి, అన్ని అంశాలపై అసెంబ్లీలో చర్చిద్దామని kcrకు పొంగులేటి సవాల్ విసిరారు. స్థానిక ఎన్నికలు ఆపి మరీ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారంటూ ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసమే స్థానిక ఎన్నికలు ఆపినట్టుగా డైరెక్ట్గా చెప్తున్నారు. సో అంటే ఒకసారి ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేమనే ఉద్దేశంతోనే మేము ఆపినట్టుగా వాళ్ళే చెప్తుండ్రు. మరి సంవత్సరంన్నర కాలం అయిపోయింది, గ్రామాలు అయితే అభివృద్ధి జరగట్లేదని అంటా ఉన్నారు. సో మరి అవి ఎలక్షన్స్ ఎంత తొందరగా పెడతారు, పెడితే తద్వారా వాళ్ళకి ఏమన్నా నిధులు కేటాయిస్తే అక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పి గ్రామాలలో మాట్లాడుకుంటా ఉన్నారు. నియంత పవర్ని కోల్పోయి మాట్లాడినట్టుగా kcr స్పీచ్ అని సీతక్క అంటా ఉంది. కాంగ్రెస్ పాలన విలన్ అని kcr చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. సోనియా గాంధీ మినహా తెలంగాణ రాష్ట్రాన్ని ఎవ్వరు ఇవ్వలేరన్న విషయం kcrకు తెలుసు అన్నారు. యాక్చువల్గా ఇవాళ kcr మీద ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వ్యతిరేకంగా అప్పుడంతా అక్కడ ఉండొచ్చిన వాళ్ళే, వీళ్ళంతా ఇక్కడ కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లో ఉన్నోళ్ళు కాదు. అట్లంటే మరి kcr కూడా బీఆర్ఎస్లోనే పుట్టిండా, మరి kcr టీడీపీలో పనిచేయలేదా, కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా పోటీ చేయలేదా అంటే రాజకీయాల్లో ఇది సాధ్యమే. కానీ ఎక్కువైనా లాంగ్ టర్మ్లో మాట్లాడితే కొంత క్రెడిబిలిటీ కనిపిస్తుంది. షార్ట్ టర్మ్లో మొన్నటిదాకా అక్కడే ఉండి ఇప్పుడు పక్కకొచ్చి ఇమీడియట్గా వెంటనే మాట మార్చినట్టుగా ఉంటేనే కొంత చూడడానికి ఎబ్బెట్టుగా ఉంటుంది. సో ఈ గతంలో వీళ్ళిద్దరు కూడా అక్కడ పనిచేసి వచ్చిన వాళ్ళే, అక్కడ వా kcr మాటనే శాసనం అన్నట్టుగా ఆనాడు మాట్లాడిన వాళ్ళే ఇవాళ kcr గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. సార్ ఇక్కడ కాంగ్రెస్ పాలన విలన్ అని kcr చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. సోనియా గాంధీ మినహా తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు ఇవ్వలేరన్న విషయం kcrకు తెలుసన్నారు. kcr సభకు జనం రాకపోతే పోలీసులపై కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెపం నెట్టడం సరైంది కాదన్నారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకాలు చేయాలన్నారు అంటూ ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయినట్టుగా లేదా సక్సెస్ కాలేదు. గ్రీన్ మ్యాట్ వేసుకొని, నిన్న పొన్నం ప్రభాకర్ మాటలు చూసిన నేను, మంత్రి మాట్లాడిన మాటలు. సో గ్రీన్ మ్యాట్ వేసుకొని అక్కడ అన్నీ కూడా రేపు పొద్దుగల గ్రాఫిక్స్లా ఎక్కువ మంది వచ్చినట్టుగా చూపిద్దామని ప్రయత్నం చేసిర్రు. సో సభ ఏం పెద్దగా సక్సెస్ కాలేదు అంటా ఉన్నారు. సో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు లేదా ఆ సభకి వెళ్ళినటువంటి ప్రజలు చెప్పాలి, మా మీడియాకు కూడా తెలుసు అదేం జరిగిందనేది. సో ఇక్కడ kcr హయాంలో పనిచేసిన ఇరిగేషన్ సి దగ్గర వంద కోట్లకు పైగా ఆస్తులు దొరికాయని, kcr దగ్గర సోదాలు చేస్తే వేల కోట్లు దొరుకుతాయని మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. kcr అంత నిజాయితీపరుడు అయితే తన పార్టీకి పదిహేను వందల కోట్ల ఫండ్ ఎలా వచ్చిందో చెప్పాలన్నారు. ఒక నియంత అధికారాన్ని కోల్పోయి మాట్లాడినట్టుగా ఫండ్ ఏ ఫండ్ ఇది? kcr అంత నిజాయితీపరుడైతే తన పార్టీకి పదిహేను వందల కోట్లు. ఈ ఈ ఈ ఏవైతే ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నాయో అన్ని పార్టీలకు వచ్చినాయి, అందరికీ వచ్చినాయి, కొంచెం ఎక్కువ తక్కువగా. సో దాంట్లో అదొక పెద్ద చర్చ, మనం గతంలో చాలా వీడియోలు కూడా చేసినాం దానిపైన. ఎలక్టోరల్ బాండ్లు bjpకి ఎంత వచ్చింది, కాంగ్రెస్కి ఎంత వచ్చింది, అట్లే బీఆర్ఎస్కి ఎంత వచ్చింది. ఈ కాంట్రాక్టులు చేసినటువంటి కాంట్రాక్ట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో కంపెనీలు, ఆ కంపెనీలు అన్ని పార్టీలకు ఇచ్చినాయి. ఎందుకంటే ఒకరికి ఇస్తే వీళ్ళు ఏదో క్విడ్ ప్రోకో ఉన్నట్టుందని అనుకోవడానికి వీలు లేకుండా ఇక అందరికీ ఇచ్చి ఏమనంటే లేలే మేము అందరితో ఉన్నామని చెప్పినట్టుగా వాళ్ళు చూపించిండ్రు. సో ఇక్కడ ఇన్ని కోట్లు వచ్చినాయి అంటే ఎన్ని కోట్లు వచ్చినాయి అనేది అన్ని పార్టీలే చూపించినాం మనం. అయితే ఇక్కడ పదిహేను వందల కోట్ల ఫండ్ ఎలా వచ్చిందని చెప్పాలన్నారు. ఒక నియంత అధికారాన్ని కోల్పోయి మాట్లాడినట్టుగా kcr స్పీచ్ ఉందని మంత్రి సీతక్క పేర్కొన్నారు. ఆయన కుటుంబంలో చీలికలు పీలికలు పెరుగుతున్నాయన్న బాధ kcrలో కనిపించిందన్నారు. BRS Rajatotsava Sabhలో kcr ప్రసంగం కొత్త సీసాలో పాత సారా మాదిరిగా ఉందని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తెలిపారు. రైతు రుణమాఫీ, ఉచిత కరెంటు, ఉచిత బస్సు, రాజీవ్ యువకాశం వంటి పథకాలు బీఆర్ఎస్ అధినేత కళ్ళ కనిపించడం లేదంటూ మండిపడ్డారని చెప్పి నిన్న కాంగ్రెస్ వాళ్ళు అన్నటువంటి మాటలు, ప్రభుత్వం తరపున మాట్లాడినటువంటి మాటలు మంత్రులు, ఎమ్మెల్సీ.